ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రేక్షకులకు శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మేషరాశి వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితములు ఉంటాయో తెలుసుకుందాం. ముఖ్యంగా మేషరాశి వారికి ఆదాయం 2, వ్యయం 14, అనగా ఆదాయం తక్కువగా ఉంటుంది, ఆర్జన తక్కువగా ఉంటుంది, అనవసరమైనటువంటి వ్యయములు అధికంగా పెట్టేటువంటి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఆర్థికపరమైనటువంటి నియంత్రణలతో ముందుకు వెళ్ళటం మంచిది. రాజపూజ్యం 5, అవమానం 7. వీరు నలుగురిలో కూడా మంచి పేరును సంపాదించుకునేటువంటి విధానం తక్కువ. అదేవిధంగా నలుగురి ద్వారా వీరు మాటలు పడేటువంటి విధానం కొద్దిగా ఎక్కువగా ఉంటుంది ఈ సంవత్సరంలో. కాబట్టి తత్సంబంధమైనటువంటి విషయాల్లో అంతే మిగతా వ్యక్తులందరితో కూడా సత్సంబంధాలను కొనసాగించడము అనేటువంటిది ఈ యొక్క రాశి వారికి చాలా ముఖ్యంగా గోచరిస్తూ ఉన్నది. అయితే అశ్విని నక్షత్రం వారికి ఈ యొక్క సంవత్సరాన్ని కనుక 3 భాగాలుగా చేసుకుంటే ప్రథమార్థము, ప్రథమ భాగం అనేటువంటిది బాగుంటుంది. అంటే మొదటి 4 నెలలు కొంతవరకు బాగుంటుంది. మధ్యలో ఉన్నటువంటి 4 నెలలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా శూన్యమైనటువంటి ఫలితాలు, అంతేకాకుండా అధిక ఖర్చు, శత్రుత్వాలు అధికంగా పెరగటము, ఆరోగ్య సమస్యలు ఏర్పడటము ఇత్యాది విషయాలు ఉంటాయి. అదేవిధంగా మూడవ భాగమైనటువంటి 4 నెలలు కనుక చూసుకుంటే కొద్దిగా మధ్యస్థంగా ఉండేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. ఆ తర్వాత భరణీ నక్షత్రం యొక్క ఫలితాలను కనుక చూసుకుంటే భరణీ నక్షత్రం వారికి ప్రథమార్థం కాస్త తక్కువగా ఉంటుంది. ప్రథమ 4 నెలలు ఏవైతే ఉంటాయో ప్రథమ భాగమైనటువంటిది అది కొంత మధ్యమంగా ఉంటుంది. తర్వాత వచ్చేటువంటి 8 నెలలన్నీ కూడాను చాలా శుభప్రదంగా ఉండేటువంటి అవకాశం కనిపిస్తున్నది. అయితే కృతికా నక్షత్రం వారికి ప్రథమమైనటువంటి యొక్క భాగము, చివరి భాగము బాగుంటుంది. మధ్యలో ఉన్నటువంటి యొక్క భాగం ఏదైతే ఉంటుందో 4 నెలల భాగము ఇది కొంతవరకు మధ్యమంగా ఉండేటువంటి అవకాశం కనిపిస్తోంది. అయితే మొత్తం మీద ఈ రాశి వారి యొక్క శుభాశుభ ఫలితాలను కనుక పరిశీలిస్తే ముఖ్యంగా అశ్విని నక్షత్రం వారికి కొంత అధికమైనటువంటి చెడు ఫలితములు కొద్దిగా ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. ఈ సంవత్సరం వీరికి కొంత ఆర్థిక అభివృద్ధి చాలా వరకు తగ్గేటువంటి అవకాశాలు ఉంటాయి. ఉద్యోగపరంగా కానివ్వండి, ఇటు వ్యాపార వృత్తి వ్యాపారాల్లో స్థిరపడినటువంటి వారికి ఈ ఆర్థిక లావాదేవీలు ఏవైతే ఉంటాయో అనవసర వ్యయాలు అధికంగా పెరగటము, ఈ కుటుంబ వ్యయాలు కూడా అధికంగా పెరగటము, ఇతరత్ర బాధ్యతలన్నీ కూడా మీద పడటం ద్వారా కొంత ఆర్థిక అభివృద్ధి అనేటువంటి నిల్వ అనేటువంటిది తగ్గుతుంది. తద్వారా కొంత ఆర్థికపరమైనటువంటి ఇక్కట్లు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఈ రాశి వారికి కనపడుతూ ఉన్నది. అధికంగా ఇరుగు పొరుగు వారితో ఈ యొక్క వీరు సత్సంబంధాలను కొనసాగించడం అనేటువంటిది చాలా ఉత్తమం. ఎందుకంటే కొంత విభేదాలు, తర్వాత వివాదాలు కూడా ఏర్పడేటువంటి అవకాశం ఈ సంవత్సరం ఈ యొక్క రాశి వారికి కనపడుతూ ఉన్నది. కాబట్టి సత్సంబంధాలను కొనసాగించండి. ఏదైనా మంచి చెడు ఉన్నప్పటికీ కూడా కొంత సంయమనం పాటించడం అనేటువంటిది ఈ రాశి వారికి చాలా ఉత్తమము. తద్వారా వీరి మాటకు కూడా కొంత విలువ తగ్గుతుంది. అంటే ఏదైతే ఉంటుందో వీరు విభేదాలను కనుక కొనసాగిస్తే వీరి మాట విలువ కూడా తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. అన్ని విషయంలో శ్రమ అధికమవుతుంది, ఫలితము అతి తక్కువగా ఉంటుంది, శ్రమ మాత్రం చాలా అధికంగా ఉంటూ ఉంటుంది. కొన్ని విషయాల్లో వీరికి శ్రమతో కూడినటువంటి విజయం కూడా లభించేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఆ విజయం కోసం కొద్దిగా ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితి కనబడుతున్నది. ఈ కాలంలో వీరికి ఊహించనటువంటి చికాకులన్నీ ఎదురయ్యేటువంటి అవకాశం ఉంది. సంవత్సర ప్రారంభంలో ఆధ్యాత్మిక చింతన అధికంగా పెరుగుతుంది. గృహంలో అధికమైనటువంటి మార్పులు చేర్పులు కూడా కలుగుతాయి. వివాదాలను పెంచుకోకపోవడం వలన కొంత వీరికి మనశ్శాంతి కూడా ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. ఒకవేళ కనుక వివాదాలను పెంచుకుంటే వీరికి మానసికమైనటువంటి యొక్క చికాకు, అదేవిధంగా కొంత ఆర్థికపరమైనటువంటి యొక్క వ్యర్థ వ్యయం కూడా పెరిగేటువంటి అవకాశం కనిపిస్తూ ఉన్నది. రావలసినటువంటి యొక్క రాబడులన్నీ కూడాను చాలా ఆలస్యం అవుతాయి. తలచినటువంటి యొక్క పనులు కూడా ఆలస్యంగా పూర్తవుతాయి. విద్యార్థులకు అధిక శ్రమ వలన ఉత్తీర్ణత్వం అనేటువంటిది సిద్ధిస్తుంది. వీరు పాస్ అవ్వగలుగుతారు. వీరి యొక్క విద్యాభ్యాస విషయంలో అధికంగా శ్రమిస్తే ఈ రాశి వారికి ఈ సంవత్సరం కళలపై ఆసక్తి కూడా పెరిగేటువంటి అవకాశం కనిపిస్తూ ఉన్నది. కుటుంబమునందు శుభకార్య ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి. నూతన ప్రయాణములు అనుకూలిస్తాయి. కొన్ని మార్లు అధికమైనటువంటి యొక్క ప్రయాణం వలన వీరికి శారీరక శ్రమ ఏర్పడి అనారోగ్య సమస్యలు కూడా వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. అంతేకాక ధన సంబంధిత విషయంలో అయిన వాళ్ళ ఒత్తిడి అధికమవుతూ ఉంటుంది. అంటే అయిన వాళ్ళు ధన పరమైనటువంటి యొక్క చికాకులు పెరగటం వల్ల ధన వ్యయం పెరగటం కానివ్వండి, లేదంటే రుణాలు పెరగడం కానివ్వండి జరిగేటువంటి అవకాశం కనిపిస్తూ ఉన్నది. ఈ సంవత్సరంలో వీరు ఉమ్మడి వ్యాపారాలను ప్రారంభించాలి అనేటువంటి సంకల్పం కూడా కలుగుతుంది. సంవత్సరాంతంలో అన్ని విషయాలలో కూడా ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఈ మేషరాశి వారికి కలుగుతుంది. ఈ సంవత్సరం నవంబరు, డిసెంబర్ నెలలలో వ్యాపారులకు, ఇతర వృత్తుల వారికి ధనాదాయం కొంతమేర పెరిగేటువంటి అవకాశం కనిపిస్తున్నది. భవిష్యత్తుకి సంబంధించినటువంటి నూతన ప్రణాళికలు కూడా చేస్తారు. ఈ రాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉండడం వలన దోష నివృత్తికై ముఖ్యంగా వీరు శనిగ్రహ సంబంధమైనటువంటి జప, హోమ శాంత్యాదులు చేసుకోవడం మంచిది. అంతేకాకుండా నిత్యము కూడా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం అనేటువంటిది చేయడం ద్వారా అన్నింటా వీరికి శుభం అనేటువంటిది కలిగేటువంటి అవకాశం ఉంటుంది ఈ పారాయణల ద్వారా. అయితే ముఖ్యంగా సూచితం ఏంటంటే ప్రతి విషయంలోనూ కూడా ఆచితూచి వ్యవహరించండి. అన్ని జాగ్రత్తలను కూడా వహించి ముందుకు వెళ్ళటం అనేటువంటిది మంచిది. మీరు ఇతరుల యొక్క వ్యవహారాల్లో బాధ్యతలు తీసుకోకుండా ఉండటం ద్వారా కొంత మీరు సమయస్ఫూర్తితో ప్రవర్తించడం ద్వారా కొన్ని ఇబ్బందుల నుంచి మీరు బయటపడేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అన్ని శుభ ఫలితాలను మీరు పొంది ఈ సంవత్సరం అంతా కూడా సుఖంగా ఉండాలని ఆశిస్తూ నమస్కారం.